గంజాయిని రవాణా చేయడానికి నేరస్తులు ఎంతటి దారుణాలకైనా ఒడిగడుతున్నారు. రోజు రోజుకు కొత్త కొత్త ప్లాన్లతో సిద్ధమవుతున్నారు. అలాంటి సంఘటనే ఒకటి విశాఖలో వెలుగు చూసింది. ఈసారి ఏకంగా గంజాయి స్మగ్లర్లు మీడియా ముసుగులో రవాణా ప్రారంభించారు. కేరళకు చెందిన ఇద్దరు వ్యక్తులు గంజాయిని smuggling చేయడానికి ఏకంగా మీడియా పేరును వాడుకున్నారు. టీవీ నైన్ లోగోను ఇంటర్నెట్లో డౌన్లోడ్ చేసి వెనుక ముందు అద్దాలపై అతికించి దర్జాగా smuggling చేస్తున్నారు. కానీ అన్ని రోజులు మనవి కాదు కదా. నాలుగు సార్లు మంచిగా మీడియా ముసుగులో ప్లాన్ వర్కౌట్ చేసి గంజాయిని బోర్డర్ దాటించిన కేటుగాళ్లు ఐదోసారి మాత్రం బుక్ అయ్యారు. తమిళనాడు రిజిస్ట్రేషన్ కలిగిన కియా కారుపై టీవీ నైన్ లోగోను వేసుకుని గంజాయి సరఫరా చేస్తున్నారు. కార్లు అద్దెకి ఇచ్చే ఓ టూరిస్ట్ యాప్లో తమిళనాడు రిజిస్ట్రేషన్ కలిగిన కారును పది రోజుల పాటు బుక్ చేసుకుని దానికి ఆంధ్ర రిజిస్ట్రేషన్ కలిగిన నెంబర్ బోర్డును తగిలించారు. ఇక నిందితులు గంజాయి కోసం అల్లూరి జిల్లా పెదబయలు మండలం అంబేరుపాడు గ్రామానికి చెందిన వ్యక్తులతో కలిసి ఒరిస్సా పరిసర ప్రాంతాలలో రెండు వందల ఐదు కేజీల గంజాయిని పది లక్షల ఇరవై ఐదు వేలకు కొనుగోలు చేశారు. మీడియా వాహనం అయితే ఎవరూ అనుమానించరని, ఎవరూ తనిఖీలు చేయరనే కారణంతో కారుకు రెండు వైపులా మీడియా స్టిక్కర్లు అతికించారు. అలా అల్లూరి జిల్లా నుంచి నర్సీపట్నం వైపు బయలుదేరారు. కారు నర్సీపట్నం శివారు నీలంపేట గ్రామానికి చేరుకునే సమయంలో పోలీసులను చూసి తప్పించుకునే ప్రయత్నం చేశారు. అనుమానాస్పదంగా ఉన్న కారును చూసి అప్రమత్తమైన పోలీసులు కారులో ప్రయాణిస్తున్న ఇద్దరు వ్యక్తులను, మోటార్ బైక్పై ప్రయాణిస్తున్న మరో వ్యక్తిని అరెస్టు చేశారు. గంజాయితో ఉన్న కియా కారు, ఒక మోటార్ బైకు, నాలుగు సెల్ ఫోన్లు, పదిహేను వందల క్యాష్ను స్వాధీనం చేసుకున్నారు. గంజాయి రవాణా చేస్తున్న స్మగ్లర్లను పట్టుకున్న పోలీస్ అధికారులను అనకాపల్లి ఎస్పీ తుహిన్ సిన్హా అభినందించారు.
Narsipatnam sub division Narsipatnam rural police station లిమిట్స్లో ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది. మార్నింగ్ టెన్ ఏఎం కల్లా C I Narsipatnam rural and S B టీమ్కి ఒక ఇన్పుట్ మీద సిఐ నర్సీపట్నం రూరల్ రేవతమ్మ గారు, S I Golugonda and S I Narsipatnam rural along with their team Narsipatnam outskirts దగ్గర వెహికల్ చెకింగ్ చేసినప్పుడు రెండు వెహికల్స్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. First is this Kia car four wheeler A P thirty nine S U five six five seven number plate registration. Second Yamaha motorcycle A P thirty nine R L zero eight zero six vehicle registration తోనే పట్టుకోవడం జరిగింది.
ఇందులో కార్లో మనకి ఇద్దరు పర్సన్స్ దొరికారు. అండ్ ఈ బైక్, పైలటింగ్ బైక్లో మనకి ఒకరే దొరికారు. ఈ బండిలో ఇద్దరు కేరళ వాళ్ళు, Thiruvananthapuram district. They had come from Thiruvananthapuram district on sixteenth sixteenth of January వాళ్ళు అక్కడ నుంచి స్టార్ట్ అయ్యారు. ఏజెన్సీ ఏరియా ఎయిటీన్త్ రీచ్ అయ్యారు ఫ్రమ్ this very vehicle. Peddabayalu నుంచి Andhra Odisha border, Chitrakonda and Peppermetla police station limits border నుంచి వాళ్ళు total two hundred and one kgs of గాంజాయి పట్టుకుని అక్కడ నుంచి బయలుదేరారు. అండ్ ఈరోజు మనం నర్సీపట్నం రూరల్ లిమిట్స్లోనే పట్టుకోవడం జరిగింది. ఇందులో అక్యూజ్ నంబర్ త్రీ మర్రి సత్తిబాబు, అతని ఇంజరీ పంచాయతీ పెద్దబాయలు, అతన్ని కూడా పట్టుకోవడం జరిగింది. He was piloting the vehicle with his bike. స్టిక్కరింగ్కి ఎటువంటి సంబంధం లేదు, అది ఫేక్ మీడియా స్టిక్కరింగ్. ఇది ఇంటర్నెట్ నుంచి వాళ్ళు ప్రింట్అవుట్ చేసేసి front side and back side paste చేసేసారు. Only intention is to mislead the public and mislead the police. ఎందుకంటే మీడియా పర్సన్స్ ఉంటే చాలా మంది స్టాప్ చేయరు వెహికల్స్, కానీ ఈ టైం మనం స్టాప్ చేయడం జరిగింది. Because of that we got good results. ఇది ఫేక్ అండ్ మీడియా ఛానల్తో ఎటువంటి సంబంధం లేదు. And remaining two persons Kerala persons మీద ఎటువంటి కేసెస్ లేదు. కానీ మన ఇంటరోగేషన్లోనే తెలిసింది వాళ్ళు already four to five times ఇక్కడ వచ్చి గాంజాయి పట్టుకుని కేరళ వైపు తీసుకుని వెళ్ళిపోయారు. This is the first time that వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళు ఎంత చాలా స్పెసిఫిక్గానే ఎమోతోనే ఇది కండక్ట్ చేస్తున్నారు. వెహికల్ రిజిస్ట్రేషన్ నంబర్ కూడా తప్పు, అది చేంజ్ చేసేసాడు ఇన్ తమిళనాడు. నెక్స్ట్ ఒక మీడియా స్టిక్కరింగ్, మీడియా లోగో కూడా వాళ్ళు front side and back side of the vehicle paste చేయడం జరిగింది to mislead the police and mislead the public. అప్పుడు కూడా మన పోలీస్ పోలీస్ వాళ్ళు అది సస్పెక్ట్ చేసేసి వెహికల్ని ఆపడం జరిగింది. Because of this this good catch we were able to do. In that vehicle in total two hundred five kgs of ganja, in total value ten lakhs twenty five thousand, four mobile phones, vehicle records, ఇంకా cash of one thousand five hundred rupees కూడా రిట్రీవ్ చేయడం జరిగింది. Further investigation presently C I Narsipatnam rural Revathamma గారు చేసుకుంటున్నారు. మనకి C D R records and tower dump data ప్రకారం ఉన్న ఇంకా అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది, both from Kerala and from agency area. వాళ్ళని కూడా పట్టుకున్న తర్వాత మనం ఫైనల్ అక్యూజ్ని ఎస్టాబ్లిష్ చేస్తాము అండ్ అన్ని లింక్స్ కంప్లీట్ చేస్తాము.